హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు మన ఛానల్లో మంచి స్నాక్ ఐటెం చేసి చూపిస్తాను. తెలంగాణ స్పెషల్ sarva pindi. వీటిని tapala chakkalu కూడా అంటారండి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ రుచి అయితే చాలా బాగుంటాయి. వీటిని స్నాక్స్లానే కాకుండా మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లా కూడా తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. మరి tapala chakkalni ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసి మీరు ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి బియ్యం పిండిని ఒక 2 కప్పుల వరకు తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండి పొడి బియ్యం పిండి అండి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి కావాల్సిన కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఒక మిక్సీ బౌల్ తీసుకొని పచ్చిమిర్చిని ఒక 4-5 వరకు తీసుకోండి. ఎక్కువగా కారం ఉన్నవైతే కొంచెం తక్కువగా తీసుకోండి, మీరు తినగలిగే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా తుంచి వేసేసుకొని ఇందులోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బల వరకు వేస్తున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా బియ్యం పిండి కొలిచి పెట్టుకున్నాం కదా, ఇందులోకి టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ముందుగా మిక్సీ పట్టిన ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసేసుకోండి. ఇది మొత్తం కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన అల్లాన్ని వేసుకోవాలి. అల్లాన్ని ఇలా సన్నగా తురిమి వేయడం వల్ల అక్కడక్కడ తినేటప్పుడు తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇలా అల్లం తురిమి వేసుకోవడం ఇష్టం లేకపోతే అల్లం పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గుప్పెడంత కరివేపాకుని వీలైనంత సన్నగా తరిగి వేసేసుకోవాలి. అలాగే ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలని ఇలా పొట్టు తీసేసి చెక్కలుగా చేసుకొని ఇందులో వేసేసుకోండి. ఈ పల్లీలు ఒక చిన్న కప్పు వరకు ఉంటాయి. అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వులు పల్లీలు ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటాయండి, మనకి క్రిస్పీగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంత పసుపు వేసుకోండి, మరీ ఎక్కువగా అవసరం లేదు. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం పొడి వేసుకోండి. మనం పచ్చిమిర్చి ఎక్కువగా వేసాం కాబట్టి కారం కొంచెం కలర్ కోసం కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా ఒక గుప్పెడన్ని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ పొడి పిండిని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. సాల్ట్ అనేది ఏమైనా తక్కువగా ఉంటే చెక్ చేసుకొని సాల్ట్ అనేది ఈ స్టేజ్లో యాడ్ చేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళని ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ పిండి అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఉండలు అనేది లేకుండా, మరీ జోరుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండి మనకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి tapala chakkalu చేయడానికి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు tapala chakkalu ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా కొంచెం మందంగా ఉండే గిన్నె తీసుకోండి. ఇలా అడుగు మందంగా ఉండే గిన్నె అయితే తొందరగా మాడిపోకుండా చక్కగా వస్తుంది మనకి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఈ గిన్నెంతా కూడా ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండి ముద్దని కొద్దిగా ఎక్కువ మొత్తంలో తీసుకోండి. మనకి చేతిలో నిండుగా ఉండేలాగా పెద్ద బాల్ సైజులో తీసేసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోండి. ఇలా రౌండ్గా చుట్టిన తర్వాత రెండు చేతులతో ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే మనకి సర్కిల్ షేప్లో చక్కగా వస్తుంది. ఇలా రెండు అరచేతులతో ప్రెస్ చేసామంటే చక్కగా ఇలా వెడల్పుగా వచ్చేస్తుందండి. ఇలా కొద్దిగా చేసిన తర్వాత ఇప్పుడు ఇలా గిన్నెలో వేసేసుకొని మొత్తం కూడా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకున్నామంటే చక్కగా వెడల్పుగా వచ్చేస్తుంది. ఇది మరీ పల్చగా కాకుండా కొంచెం మందగా ఉంటుందండి. ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మిడిల్లో మొత్తం కూడా చక్కగా ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి. ఇలా హోల్స్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం మంట మీదనే కుక్ చేసుకోవాలి. ఒకేసారి హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం మంట మీద పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనం దీనికి హోల్స్ పెట్టాం కదా, ఈ హోల్స్లో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు చక్కగా ఫ్రై అవుతుందండి. చూసారా, ఇలా చక్కగా ఉడుకుతూ ఉంటుంది. దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల వరకు కుక్ చేసుకోండి. ఇది ఉడికేలోపు మరొక వైపు పిండి ముద్దని ఇలా తీసేసుకొని కళాయిలో కూడా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. కొంచెం మందంగా ఉండే ఇలా కళాయి తీసుకొని ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని అరచేతుల్లో ఇలా స్ప్రెడ్ చేసామంటే కొద్దిగా రౌండ్గా వచ్చేస్తుంది. ఈ tapala chakkalu చేయడం ఈజీ అయిపోతుందండి. దీనికి ఆల్రెడీ ఆయిల్ అప్లై చేసాం కాబట్టి ఇలా ఉతుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. ఒకవైపు ఉడుకుతూ ఉండంగానే మరోవైపు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు తపాలా చెక్కల్ని. చూసారా, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత తీసేసి అంచుల వెంబడి కూడా చక్కగా ఫ్రై అవ్వడానికి ఇలా గిన్నెను కొద్దిగా రౌండ్గా తిప్పామంటే అంచులు కూడా తొందరగా ఉడికిపోతాయండి. ఆయిల్ అనేది కూడా చక్కగా అప్లై అవుతుంది. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించిన తర్వాత చూడండి, మనకి కలర్ అంతా కూడా చక్కగా వచ్చేసింది. ఇలా తీయంగానే చక్కగా మొత్తం కూడా ఉడిచేస్తుంది. ఇలా చక్కగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు ఇలా టర్న్ చేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం మంట మీదనే వేడి చేసామంటే పై వైపు కూడా పిండి అనేది చక్కగా వేడికి కుక్ అయిపోతుంది. పచ్చిగా అస్సలు ఉండదండి. ఒక 2 నిమిషాలు ఉంచేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా మాడగొట్టకుండా ఈ మాత్రం కుక్ చేసుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. చూసారు, మనకి sarva pindi కుక్ అయిపోయింది. ఇప్పుడు కళాయిలో ప్రిపేర్ చేసుకునేది కూడా చూపిస్తాను. ఇలా మీడియం మంట మీద పెట్టేసి ఒక 5 నిమిషాలు ఫస్ట్ ఇలా క్లోజ్ చేసుకొని కుక్ చేశారంటే పిండి అనేది లోపల వరకు చక్కగా ఉడుకుతుంది. ఇలా హోల్స్ మధ్యలో కొద్దిగా లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత చాలా తొందరగా ఫ్రై అయిపోతుందండి. చూసారా, మనకి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇదంతా కూడా చక్కగా ఓడొచ్చేస్తుంది, గిన్నెకు అసలు అంటుకోకుండా ఉంటుంది. ఇలా కింది వైపు మొత్తం ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసి ఒక 2 నిమిషాలు ఉంచేస్తే సరిపోతుందండి. ఈ sarva pindi ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. మనం పిండి కలిపేసి పెట్టామంటే ఇలా కళాయి కానీ గిన్నె కానీ తీసేసుకొని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కటి కలర్ వచ్చిందో.
ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే చాలా క్రిస్పీగా మరింత రుచిగా ఉంటాయండి. పప్పులన్నీ మధ్య మధ్యలో తగులుతూ చూసారా ఎంత చక్కగా వచ్చాయో. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఎంతో క్రిస్పీగా మరింత టేస్టీగా ఉండే తెలంగాణ స్పెషల్ sarva pindi రెసిపీ రెడీ. ఎంతో రుచిగా మరింత క్రిస్పీగా మనకి tapala chakkalu రెడీ అయిపోయాయి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత. చూడండి చక్కటి కలర్తో క్రిస్పీగా కరకరలాడుతూ ఉన్నాయి. వీటిని ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ స్నాక్స్లా తీసుకోవడానికి, బ్రేక్ఫాస్ట్లా తీసుకోవడానికి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే మంచి స్నాక్ రెసిపీ అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇందులో వేసిన పప్పులన్నీ కూడా చాలా హెల్త్కి మంచివి కదా. వీటిని స్నాక్స్లో తీసుకునేటప్పుడు ఇలా పచ్చి ఉల్లిపాయలతో తిన్నారంటే రుచి ఇంకా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ tapala chakkalu ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you for watching.